నమస్కారం బిఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం నేను మానస ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భారతీయ శిఖర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు గురుగారు అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు మన ఇంట్లో చాలా మొక్కలు పెంచుకుంటూ ఉంటాం అసలు ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి ఎలాంటి మొక్కలు పెంచుకోకూడదు కొంతమంది మనీ ప్లాంట్ కలబంద ఇలాంటివి పెంచుకుంటూ ఉంటారు కదా గురుగారు దానివల్ల అసలు అసలు ఏంటి అంటే ఎందుకు పెంచుకోవాలమ్మా మొక్కలు ఏ కారణం పెంచుకోవాలంటారు అంటే మనకు మన ప్రశాంతత అయితే పెంచుకుంటూ ఉంటారు ఇంట్లో అంతే గురుగారు అంతే ఇంకేం లేదా ఓకే మైండ్ ప్రశాంతత మీ ఇంటికి నేను మొక్కలు పంపిస్తాను సాయంత్రం మీ మైండ్ ప్రశాంతత ఉంటుందా అంటే గ్రీనరీ వల్ల కొంచెం గ్రీనరీ వల్ల ఉంటుంది అది అది తాత్కాలికమే దీర్ఘకాలికం అనేటువంటిది మన మెదడు మన మనస్సు అక్కడ లేని ప్రశాంతత గ్రీనరీలో ఉంటుందంటారా అవును కదా అంటే మన ఎంత టెన్షన్లో ఉన్నా కూడా మనం కొంచెం కూల్గా ఉంటాం అది తాత్కాలికమేగా తాత్కాలికం అది ఏంటి ఒకే చోట వంద చెట్లు చక్కగా అలంకారంగా పెట్టేస్తే రెండు సార్లు మూడు సార్లు మనం చూస్తాం నాలుగు సార్లు మనమే చూడలేముగా కాబట్టి మానసిక ప్రశాంతత పీస్ ఆఫ్ మైండ్ అనేటువంటిది మన మెదడుకి మన మనస్సుకి సంబంధించిందమ్మా అసలు మనతో మనకే పడదు తెలుసా దీనికి దీనికి బద్ధశత్రుత్వం ఇది చెప్పింది ఇది కాదంటుంది ఇది చెప్పింది ఇది దొప్పుకోదు ఈ రెండిట్ల మధ్యలో కళ్ళు దెబ్బతింటూ ఉంటాయి మనిషి ఆవేదన పడిపోతూ ఉంటాడు దేనికి సమాధానం చెప్పుకోలేదు ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్క ఒక్కొక్కసారి సూసైడ్ కూడా తీసుకుంటాడుగా సో మనకు కావాల్సింది మన మీద మనకు ప్రొటెక్షన్ మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి మన ఆలోచన మన కంట్రోల్లో ఉండాలి ఎప్పుడైతే రిమోట్ అంటే మన ఆలోచన వేరే వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటే కంట్రోల్లోకి వెళ్తుందో లైఫ్ అయిపోయింది ఇందులో ఒక మాటగా చెప్పాలంటే ఇప్పుడు మీరు అడిగినటువంటి దానికి చాలా దగ్గర సంబంధము ఒక అమ్మాయికి ఒక బైక్ ఉంటుందండి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కూడా ఇద్దరికీ పడదు కలిసి జీవించలేరు విడిపోయి ఉండలేరు ఇలానే ఉంటుంది ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నారు వాడు అమ్మాయి కోసం నానా తాపత్రయబడి గంటలు గంటలు ఎదురు చూస్తూ ఉంటాడు అప్పుడు అమ్మాయి ఉంటే నా కోసం తెచ్చినట్టు ఎదురు చూస్తలేరు ఎవరి కోసం చూడాలి ఇదేనా కదా ఒకవేళ అమ్మాయి ఇది తన ఫోన్ ఎత్తకపోతే వాడి పరిస్థితి ఏంటి ఎత్తలేదు ఓకే నా పని నేను తీసుకుంటామని ఆలోచించడుగా ఎందుకు ఎత్తలేదు రకరకాల ఆలోచనలు మెసేజ్ పెడతాడు వాడు ఆమె చూస్తుంది రిప్లై ఇవ్వదు వీడికి లోపల లోపల నాకు రిప్లై ఇవ్వలేదు నాకు రిప్లై ఇవ్వలేదు వీడి పని ఆపేసుకుంటాడు వర్క్ మీద దృష్టి పెట్టలేదు వీడికి జీవితంలో పెళ్ళవుతుంది ప్రభావం వస్తుంది పిల్లలు ఉంటారు అన్నీ జరుగుతాయి కానీ ఆ అమ్మాయి మీద వీడియో ఇష్టపడేటువంటి ప్రేమ కావచ్చు ఏదైనా కావచ్చు వీడు ఒక మెసేజ్ పెడితే అమ్మాయి వెంటనే రిప్లై ఇవ్వకపోతే గిజగజలు అడిగిపోతూ ఉంటాడు వీడు ఫోన్ చేసినప్పుడు అమ్మాయి ఫోన్ ఎంగేజ్ వస్తే గిజగజలు అడిపోతూ ఉంటాడు కానీ అమ్మాయి వీడు అడగకూడదు ఎవరికి ఫోన్ చేసామని చెప్పి అదే అమ్మాయి తనకి ఫోన్ చేసినప్పుడు ఇతని ఫోన్ ఎంగేజ్ వస్తే ఎవరైనా అమ్మాయి అడిగేస్తుంది రెండు ఆ అమ్మాయి ఎవరితోటో మాట్లాడుతున్నప్పుడు వీడు రెండోసారి ఫోన్ చేస్తే అమ్మాయి ఒప్పుకోదు అమ్మాయి ఎంతసేపు మాట్లాడాలి అంతసేపు మాట్లాడిన తర్వాత వీడికి ఫోన్ చేస్తుంది అదే వీడికి ఫోన్ చేసినప్పుడు ఎవరితో మాట్లాడుతున్నారో తక్కువ నా ఫోన్ కట్టి వీడి అమ్మాయికి ఫోన్ చేయాలి అదే అమ్మాయి యాక్సెప్ట్ చేయదు ఇవన్నీ కూడా మెదడికి మనస్సుకి సంబంధించిన అంటే ఓ సమాధానం చెప్తే అక్కడికి వెళ్ళిపోతుందో నన్ను కాదంటుందేమో కాదండి నీకు పెళ్ళి కదా బెచ్చ పడుకోవడం దేనికి నీ మీద ఇష్టము ప్రేమ ఉంటే నీకు రెస్పాన్సిబిలిటీ ఇస్తుంది అవి లేనప్పుడు నువ్వు పడుకోవడం దేనికి ఆమె దగ్గరే లేవు అవన్నీ ఆమె దగ్గరే అవన్నీ లేవు నువ్వు అడుక్కోవటం దేనికంటే నీ మైండ్ నువ్వు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి నీకు వచ్చేసింది ఇదే వివాహం అయిన తర్వాత వైట్ ఆపోజిట్ అవును అలాగే జరుగుతుంది వైట్ ఆపోజిట్ వీడు ఆఫీస్కి వెళ్తారు అక్కడ కూడా మనం గమనించుకోవాలమ్మా ఆఫీస్కి వివాహం కాకముందు ఒక్కడే వాడైలాగ నష్టం లేదు వివాహం అయిన తర్వాత తనకు తోడు రేపు ఇద్దరు పిల్లలు వస్తారు ఒక సెక్యూరిటీ కావాలి ఆఫీస్కి వెళ్తే ఒక గంట లేటుగా రావచ్చు ఇంటికి ఒక గంట లేటుగా రావచ్చు ఇంటికి సాయంత్రం అయితే రక సినిమాకి వెళ్దాం తొందరగా ఉండే అంటుంది వాడు బాసి గంట ఉంది వర్క్ చేసి వెళ్ళమంటాడు ఎవడికి చెప్పుకుంటాడు వాడు ఇక్కడ పెళ్ళానికి చెప్పుకుంటాడా బాసికి చెప్పుకుంటాడానికి అర్థం చేసుకుంటుందో లేదు నేను సినిమాకి వెళ్ళాలన్నా నువ్వు రాలా అంటే నీకు ఆ పని చేయడం వల్ల ఇంకో నీకు ఎక్స్ట్రా బోనస్ రావటము నీకు ఏదైనా మంచి ఆపర్చునిటీ రావటమో అక్కడ ఉంది నీకు ఇంకా అవకాశాలు కానీ అది అక్కడ నువ్వు చేసుకుంటూ ఇక్కడ పెళ్ళానికి చెప్పుకోలేక ఈమె ఫోన్ల మీద ఫోన్లు ఉంటుంది అతను అందరి మధ్యలో ఫోన్ ఎత్తలేని పరిస్థితి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఫోన్ ఎత్తలేని పరిస్థితి ఆ అమ్మాయి ఫోన్లోకి రిప్లై ఇవ్వలేకపోతూ ఉంటాడు కర్మ దరిద్రమని నిలబెట్టుకుంటే తెలుసమ్మా ఆ అమ్మాయి ఫోన్ చేసినప్పుడు వస్తుందా ఎత్తలేడు సేమ్ టైంలో వాళ్ళ బాస్ లోపల నుంచి కాల్ చేసి ఫోన్ ఎత్తు కొన్ని నాకు ఏవో అప్లికేషన్స్ ఉన్నాయి అంటాడు ఆ టైంలో అతను కాల్ ఎత్తి అతనితో మాట్లాడుతుంది మళ్ళీ అమ్మాయి ఫోన్ చేస్తే కాల్ కూడా వస్తుంది అప్పుడు ఎలా ఉంటుందండి అవును అనుమానం స్టార్ట్ అవుతుంది సో ఇంట్లో మొక్కలు పెంచుకోవడం వల్ల ఇవన్నీ కాదమ్మా మన మీద మనకు నాది అనుకుంటే ఎక్కడికి వెళ్తే నాకేంటి నాదే కదా గంట లేట్ అవుతుంది అంతే కదా లైఫ్లో సెక్యూరిటీ కావాలి వాళ్ళు మొత్తం ఎంజాయ్ చేస్తాం అయిపోయింది అనుకుంటే రేపు పొద్దున్న పరిస్థితే ఏంటి అంటే రేపు ఉదయం మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు కావాలి అని అంటే వివాహం అయిన తర్వాత ఆ మగవాడికి సెక్యూరిటీ అయితే అందరూ మగవాళ్ళు ఉత్తమరాన్ని పనికి పనికిమాలను పాపిష్టి విధాలు ఉన్నారు అవసరానికి తగ్గట్టుగా నంగనాచి నాచి అంటారు తెలుసా అవసరానికి తగ్గట్టుగా వాడి అవసరానికి ఒక రకంగా అవసరం తీరిన తర్వాత ఒక రకంగా మాట్లాడేటువంటి మగవాళ్ళు ఉన్నారు అలానే ఆడవాళ్ళు ఉన్నారు అలానే ఒక మనిషి కోసం ప్రాణం వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో నిజాయితీగా ఎవరుంటారో వారికి తిప్పలమ్మా ఈ తిప్పలన్నీ అబద్ధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిప్పలేవు సో ఇక్కడ మీరు ఇంట్లో ఎన్ని గ్రీన్ అంటే ఎంత గ్రీనరీ పెట్టుకున్నా ఎంత సీనరీగా ఇంట్లో క్రియేట్ చేసుకున్న ఐదు నిమిషాలు రెండు మూడు రోజులు తర్వాత మళ్ళీ పాత పడిపోతాయి అవన్నీ అవునా అంటే ఇక్కడ మొక్కల్లో మనశ్శాంతి ఉందా మనలో మనశ్శాంతి కావాలా మనలోనే మనకు కావాలి ఓకే నువ్వు ముష్టి ఎత్తుకుందాక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర ప్రేమ లేదు మనస్సు లేదు నీకేమిస్తుంది అసలు ప్రశాంతత ఇవ్వదు పైపెచ్చు ఆ అమ్మాయి దగ్గర ప్రేమ మనస్సు రెండూ లేనప్పుడు నువ్వు అడిగితే ఆమె రెండు నీకు ఇవ్వలేకపోతే నీకు మన క్షోభ మానసిక క్షోభ మెంటల్గా అప్సెట్ అయిపోతున్నాడు కాబట్టి లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అని ముష్టిత్తుకోవాల్సిన కర్మే ఉంది నీకు కాబట్టి ఎన్ని మొక్కలు పెట్టుకున్నామని కదండి ఎంత మనశ్శాంతిగా ఆలోచిస్తున్నాం ఓకే నో అని చెప్పడం నేర్చుకోవాలి ఏంటండి నో చెప్పడం నేర్చుకోవాలి ఎక్కువ శాతం మగవాళ్ళకి అవసరం ఇది అర్జెంటుగా బేబీ ఒకసారి రావా అని నాకు పనుంది నేను రాను రెండు గంటలు టైం పడుతుంది వాస్తవం తెలిసిపోతుంది ఇద్దరు ఉన్నారండి అమ్మాయి అబ్బాయి ఆ ఇద్దరిని ఒకళ్ళు పట్టుకున్నారు గట్టిగా ఆ ఇద్దరు ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకరిని చంపేస్తామని అన్నారు వెంటనే అబ్బాయి ఏమన్నాడు ఆ అమ్మాయిని వదిలేసేయండి ఆ అమ్మాయి కోసం నేను చనిపోతాను గన్నిచ్చి కాల్చుకోమన్నారు వాడు కాల్చుకున్నాడు సో అందులో బుల్లెట్ లేదు అమ్మాయిని కాల్చుకోమంటే ఏ నేను ఎందుకు కాలుచుకుంటా నేను టైంపాస్ కోసం ఉన్నా నాకు చాలా ఫ్యూచర్ మీద చాలా ఆశలు ఉన్నాయి సో ఇటువంటివి ఉన్నప్పుడు అలానే మగవాళ్ళు కూడా అలా ఉన్నారు కొంతమంది నువ్వు వాళ్ళని కొంగు దేపరించి వాళ్ళ వెంట తిరిగి నీ చదువు నాశనం చేసుకుని నీ మెంటల్ నాశనం చేసుకుని నీ మైండ్ని ఖరాబ్ చేసుకొని మనస్సుని ఖరాబ్ చేసుకొని నీ కన్న తల్లిని బాధపెట్టి తల్లిదండ్రులను బాధపెట్టి నువ్వు సూసైడ్ తీసుకునే పరిస్థితి అవసరమా వీటన్నిటికీ మూలం గ్రీనరీ కాదు మనం మన కంట్రోల్లో ఉండలేకపోతాం ఉంటామండి కానీ ఆడవాళ్ళు కూడా పెద్ద ఎక్స్ట్రా ఎక్స్ట్రాడనరీ ఏం కాదు ఓకే గురుగారు థ్యాంక్ యూ ధన్యవాదాలు గురుగారు